ఈరోజు మనము అనంతపురం ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో ఉన్న తులసి అగ్రోటెక్ షోరూంలో అయితే ఉన్నామండి. ఇక్కడ మన ముందు భీమిరెడ్డి సుబ్బారెడ్డి గారు అయితే ఉన్నారు. ఇక్కడ వీళ్ళు వర్ష పవర్ వీడర్లు అయితే రైతులకైతే ఎక్కువగా అందిస్తున్నారు. దాంట్లో భాగంగా ఇప్పుడు పవర్ వీడర్ అటాచ్మెంట్స్ అండి, స్పైరల్ వీల్స్ కావచ్చు, గుంటకు కావచ్చు, వివిధ రకాల పరికరాలు అయితే వీళ్ళ దగ్గర అయితే ఉంటాయి. వాటి గురించి అడిగే ప్రయత్నం అయితే చేస్తాం. సార్ నమస్తే సార్.
సార్ నమస్కారం అండి.
సార్ ఇప్పుడు పవర్ వీడర్ల గురించి అయితే మనం చాలా వీడియోలు చేసాం. ఈ అటాచ్మెంట్స్ గురించి అయితే ఒకసారి చెప్పండి సార్.
సార్ నమస్తే సార్. ఈ పవర్ వీడర్ అటాచ్మెంట్స్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా రకరకాల కంపెనీలు పవర్ వీడర్లన్నీ సప్లై చేస్తారు. అలాగే చాలామంది రైతులు రకరకాల కల్టివేటర్ సెట్ అనేది చూసే ఉంటారు. ఎక్స్క్లూజివ్ మన తులసి అగ్రోటెక్లో వచ్చేసి మనకి వర్షా కంపెనీ వారు మ్యానుఫ్యాక్చరింగ్ చేసిన కల్టివేటర్ సెట్టే మన దగ్గర ఉంటుందండి. అంటే వర్షా కంపెనీ సంబంధించిన పరికరాలు, వర్షా కంపెనీ వారు వారి ఇంజనీర్ పరిజ్ఞానంతో డిజైన్ చేసిన కల్టివేటర్ సెట్టు, అదేవిధంగా ఈ గుంటక బ్లేడు, ఐరన్ వీల్స్ మనకి వస్తాయండి. ఇక్కడ వచ్చేసి టాప్లింగ్ సిస్టమ్, అంటే ఒక ట్రాక్టర్కి ఏ విధంగా అటాచ్మెంట్ ఉంటుందో, మనకి గొర్రు గుంటకలకి ట్రాక్టర్లకి ఎలా ఉంటుందో టాప్లింగ్, అలాంటి టాప్లింగ్ అనేది ఇక్కడ వస్తుందండి. అదేవిధంగా మరి బ్యాక్ సైడ్ ఒక టైర్ అడ్జస్ట్మెంట్, దున్నుకోవడానికి ఒక టైర్ అడ్జస్ట్మెంట్ అనేది ఈ టాప్లింగ్ సిస్టము. మరి హైట్ అడ్జస్ట్మెంట్, ఇక్కడ హోల్ అటాచ్మెంట్ వస్తుందండి, హైట్ అడ్జస్ట్మెంట్. అదేవిధంగా గుంటక 3 నాయళ్ళ గొర్రు, అంటే ట్రాక్టర్కి ఏ విధంగా మన కల్టివేటర్ అనేది చూసే ఉంటారండి రైతులకు అందరికీ తెలుసు. ఆ కల్టివేటర్ ఏ విధంగా ఉంటుందో బ్లేడ్ సిస్టము, అదేవిధంగా ఈ బ్లేడ్ సిస్టమ్ అనేది మన వర్ష కంపెనీలో కల్టివేటర్ సిస్టమ్కి ఇస్తాడు. రెండు 2 in 1 model ఇది. కల్టివేటర్ వస్తుంది, అదేవిధంగా ఈ గుంటక బ్లేడ్ అనేది కూడా వస్తుందండి. అలాగే ఈ ఐరన్ వీల్స్, ఈ ఐరన్ వీల్స్ వచ్చేసి మనకి 5 ఇంచులు వెడల్పు వస్తుందండి, మనకి 14 ఇంచుల హైట్ అనేది వస్తుంది. దాంతోపాటుగా ఈ హబ్బులు అనేది కూడా మనం ఇస్తామండి డైరెక్ట్గా రైతుకి.
ఇది వీల్స్ కదా సార్ డైరెక్ట్
వీల్స్కి హబ్బులు సార్, ఇవి ఐరన్ వీల్స్కి వస్తాయి సార్.
ఐరన్ విల్స్
ఈ పూర్తి సెట్ మనకి total Varsha company attachment set వచ్చేసి రైతుకు అనేది మనము 12,500 రూపాయల్లో రైతుకి ఇస్తాం సార్ మనం, 12,500 రూపాయలు.
12,500. అవును.
ఇక్కడ లోకల్లో కూడా రకరకాల అటాచ్మెంట్స్ అనేటివి దొరుకుతాయండి. ఇక్కడ లోకల్ అటాచ్మెంట్స్లో విషయంలోకి వచ్చేస్తే ఇలా టాప్లింగ్ సిస్టమ్ అనేది ఉండదండి. అలాగే వారు ఇచ్చే బ్లేడ్ ఈ విధంగా లేకోకుండా అదే పైపుని ఇట్లా బెండ్ అడ్జస్ట్మెంట్ చేసి ఆ